మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ap రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అంకమ్మ రావు గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ జరిగింది, నూట ఐదు కోట్ల స్కామ్ అయితే జరిగింది, ఆ విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ మధ్యకాలంలో సిఐడి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే అండర్ గ్రౌండ్ నుంచి ఎట్లా స్కామ్ జరిగింది, ఎక్కడెక్కడ జరిగిందని మొత్తం అయితే బయటకు తీస్తున్నారు. అట్లానే ఆంధ్ర యూనివర్సిటీలో కూడా కొద్దిగా ఫండ్ దారి మళ్లించారంటూ అది కూడా కొత్తగా నోటీస్ అయింది సార్. ఎట్లా చూడొస్తారు ఈ విషయాలన్నీ మనం?
ఆడుదాం ఆంధ్ర రోజా గారు, రోజా గారి పేరే బయటకు వస్తుంది ముఖ్యంగా.
కాకపోతే ఆమె అయితే ఇప్పుడు దాకా కనిపించలేదు, ఎలక్షన్ అయిన కాంచి ఇప్పుడు దాకా కనిపించలేదు.
అంటే ఇక్కడ దానికి సంబంధించిన అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి కృష్ణదాస్ గారి పేరు, కొంతమంది పేర్లనే బయటకు వస్తూ ఉన్నాయి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు,
అవును,
కొంతమంది పేర్లు దీంట్లో వీళ్ళందరూ కలిసి ఈ కుంభకోణంలో పాల్గొన్నారని చెప్పని మనకు వినిపిస్తున్నటువంటి మాటలు. ఇప్పుడు రోజా గారి గురించి మాట్లాడుకోవాలంటే ఆమె తమిళనాడులో ఉందా, ఆంధ్ర రాష్ట్రంలో ఉందా, కర్ణాటకలో ఉందా, తెలంగాణలో ఉందా?
అంటే ఒక్కొక్కసారి అదే ఎక్కడ లాగోస్ ఎక్కడో అక్కడ కూడా ఉన్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి సార్.
అంటే ఇప్పుడు మామూలుగా ఇక నుంచి రాజకీయాలు, ఆంధ్ర రాజకీయాలు వదిలేసి తమిళనాడు రాజకీయాల మీద దృష్టి పెట్టాలని అనుకుంటున్నారని చెప్పని భావిస్తున్నారు జనాలు. మరి ఎంతవరకు నిజమో ఆమె చేస్తే తప్ప ఈ నిజా నిజాలు ఏందనేది మనకు అర్థం కాదు. ఇక ఈ ఆడుదాం ఆంధ్రాకు సంబంధించినటువంటి కుంభకోణాల గురించి చూసుకుంటా ఉంటే ఇది ఎన్నికలకు ముందు నుంచి కూడా దీని గురించి రచ్చరచ్చ అవుతున్నమాట వాస్తవం.
అవును
ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా ఈ సిఐడి వాళ్ళు ఎవరెవరికి ఏమి ఇవ్వాలి, తాకీదులు ఎవరికి ఇవ్వాలి, ఎవరిది ప్రమేయం దీంట్లో ఉంది అని చెప్పని కూలంకుషంగానే విచారణ జరిపారని చెప్పని తెలియజేస్తూ ఉన్నారు.
అవును.
కాబట్టి ఎవరు ఏమి చేసినా, ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత నటన ప్రదర్శించినా పురస్కారాలు అయితే వస్తాయేమో కానీ ఇక్కడ ఈ శిక్షల నుంచి మాత్రం తప్పించుకోలేరు. ఎందుకంటే అది దాంట్లో జరిగిన కుంభకోణం అనేది ఆ రోజుల్లోనే దాని గురించి బయటపెట్టడం కూడా జరిగింది. ఇక పాత్రధారులు, సూత్రధారులు, నిజమైన పాత్రధారుల్ని ఇప్పుడు దీంట్లో కొన్ని ఏం జరుగుతాయి అంటే రాజకీయ ప్రమేయాలు ఎక్కువైన తర్వాత, లేకపోతే ధనబలం ఉన్న అప్పుడు వాస్తవంగా ఎవరైతే దోషులు అవుతారో వాళ్ళ శిక్షలు పడవు. సామాన్యుడికి ఎప్పుడు శిక్షలు పడుతూ ఉంటాయి. ఇక్కడ కూడా అట్లానే అధికారులనే బలిపశువులు చేస్తారా, లేకపోతే దానికి సంబంధించినటువంటి వీళ్ళ ప్రమేయం కూడా ఉందా కాబట్టి వీళ్ళకి శిక్షలు వేస్తారనేది కొంచెం ఈరోజు ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే జరుగుతున్న కుంభకోణాలన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్న తర్వాత ఇప్పుడు గతంలో మరి దీనికి సంబంధించి ఇన్ని జరుగుతున్నా కూడా రోజా గారు మరి ఏమి మౌనాన్ని వీడల.
మరి సహజంగానే ఆమెకున్నటువంటి అతి గొప్ప కళ చక్కగా మాట్లాడటం.
మా
మరి అలాంటి ఆమె కూడా ఈరోజు దీని గురించి అంతగా స్పందించలేదు. చూడాలి ఏం జరుగుతుందనేది. ఒకటి మాత్రం నిజం, జరిగిన దానికి బాధ్యులైన వాళ్ళు, సహకరించిన వాళ్ళు, అధికారులు కావచ్చు, ప్రోత్సహించిన వాళ్ళు, అందరి విషయాలు బయటకు వస్తున్నమాట మాత్రం వాస్తవం. ఒక్కోళ్ళకి ఎవరో పరిధిలో వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేశారు ఆ రోజు. ఎందుకంటే మనమే ఇక శాశ్వతంగా ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాకొద్దు ఈ పదవి అనుకున్నంత వరకు ఆయనే అధికారంలో ఉంటాడని చెప్పని ఆయన చెప్పాడు. వీళ్ళు కూడా అట్లానే భావించారు భావించారు కాబట్టి మన అడిగేవాళ్ళు ఎవరు, ప్రశ్నించేవాళ్ళు ఎవరు? న్యాయస్థానాలు అన్నిసార్లు ముట్టికాయలు వేసినా కూడా మనం సమాధానం చెప్పలేదు కదా. దీంతో పాటు రోజా గారిది ఋషికొండకు సంబంధించినటువంటి దాని గురించి కూడా విచారణ చేయాలని చెప్పి అయితే నా తరపు నుంచి నేను కోరుకుంటున్నాను.
ఏంటి సార్ అది?
అవును, ఆ రోజు నిబంధనలకు విరుద్ధంగా కట్టడం కూడా జరిగింది కదా. ఆ కట్టేటప్పుడు చాలా తప్పుడు నివేదికలు ఇవ్వడం కూడా జరిగింది కదా. గతంలో ఉన్న నిర్మాణాలకు మించి మేము నిర్మాణాలు చేయట్లేదు, వేరే ప్రదేశాల్లోకి మేము ప్రవేశం చేయలేదు.
అప్పుడు టూరిస్ట్ మినిస్టర్గా ఉండేవారు కదా. ఓకే,
అనుబంధంగానే ఆ రోజు ఏదైతే ఉన్నాయో వాటినే తిరిగి మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నానని చెప్పని న్యాయస్థానాలకు కూడా చెప్పారు కదా.
అవునవును.
గ్రీన్ ట్రిబ్యునల్ వీటికి కూడా తప్పుడు నివేదికలు అందజేశారు కదా. కాబట్టి వాటి మీద కూడా సమగ్ర విచారణ, ఎవరు దానికి అనుమతి ఇచ్చారు, ఎవరు కట్టారు, ఆ వివరాలతో కూడిన అన్నీ కూడా బయటికి రావాలి.
సార్, ఈ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంది కదా, అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్కి రిలేటెడ్ కదా సార్.
అవును,
ఒకవేళ ఎంక్వైరీ జరిగితే అక్కడి నుంచి జరుగుద్ది కదా, అప్పుడు కంపల్సరీగా అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కదా సార్.
నిస్సందేహంగా. అంటే ఇక్కడ దోషుల్ని నిజంగానే నిజాయితీగానే ప్రభుత్వాలు అదుపులో తీసుకుంటాయి అంటే ప్రశ్నార్థకం. సాక్ష్యాధారాలున్నా ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ పలుకుబడిన దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంతమంది బహిర్గతంగా చేసిన తప్పులన్నిటికి కూడా ప్రజలు తెలిసినా కూడా వాళ్ళు బహిర్గతంగా తిరుగుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం కదా. కాబట్టి ఇప్పుడున్నటువంటి భారతదేశ ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో నాకు తెలిసినంత వరకు వీళ్ళకి శిక్షలు పడుతాయి, నిస్సందేహంగా శిక్షలు పడుతాయి అని చెప్పని జబ్బలు తలుచుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే, అంటే శిక్షలు పడతాయి, అరెస్ట్ అవుతాయన్న భయంతోనే బయటకి ఫారిన్ కంట్రీస్ అలా వెళ్ళిపోయారంటూ బయట వార్తలు అయితే బాగా వస్తున్నాయి సార్.
సరే,
అంటే మనం చూసుకోవచ్చు, మినిస్టర్లు అందరూ ఒక్కొక్కరుగా ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోతున్నారు, ఎక్కడున్నారో కూడా తెలియని విధంగా బయటకు వెళ్ళిపోతున్నారు సార్.
అధికారులే ఈరోజు మనకి చూస్తానే వెంకటరెడ్డి గారు కావచ్చు, వాసుదేవరెడ్డి గారు కావచ్చు, అధికారులే అదృశ్యమైపోయారు.
అవును,
అలాగే ప్రజ ప్రజాప్రతినిధులు అదృశ్యమైపోతానే ఉన్నారు. మరి చట్టాలు ఏం చేస్తున్నాయి? దానికి సంబంధించి రక్షణ చేయాల్సిన రక్షక భటులందరూ ఏమైపోయారు?
మరి ధర్మాన్ని కాపాడాల్సిన వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించుకుంటా ఉంటే, ఇప్పుడు మీరు నేను ఏదన్నా చేస్తే ముక్కులు మన ముక్తాడేసి తీసుకొస్తారు కదా. కానీ రాజకీయ నాయకులు ఎక్కడున్నారో వాళ్ళకి తెలుసు, అధికారులు తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసు, కానీ నటిస్తారన్నమాట. అదే గొప్పతనం భారతదేశ రాజకీయంలో ఈరోజు ఉన్నటువంటి విచిత్రం ఏంటంటే అదే గొప్పతనం.
అంటే వాళ్ళు ఓకే వైసీపీ రూలింగ్లో ఉంది, వాళ్ళ తప్పులు బయటకు వచ్చాయంటే ఆపుకోవచ్చు సార్. బట్ ఇప్పుడు కూటమి రూలింగ్లో ఉంది, వాళ్ళు తీసుకొచ్చే స్కోప్ కూడా ఉంది వీళ్ళ చేతిలో, కానీ ఎందుకు తీసుకురాలేదు అంటారు?
అదే చట్టం తన పనిజానం చేసుకుపోతుందని చెప్పి చెబుతున్నారు. దానికి పనిచేయాల్సినటువంటి అధికారులు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ముగాస్తున్నారని వీళ్ళు చెప్పడం మాత్రం కొంచెం హాస్యాస్పదంగానే ఉంది నాకైతే.
అధికారులు
అధికారులు మరి అలాంటి అధికారులు మీరు విధుల్లో ఎందుకు అట్టిపెట్టారు?
అంటే ఒక్కొక్కరుగా తప్పించుకుంటూ వస్తున్నారు కదా సార్.
అవును, తప్పించుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇక్కడ విషయాలన్నీ కూడా చేరవేస్తున్నారని చాలా మంది మీద అభియోగాలు ఉన్నాయి కదా.
ఓకే,
అలాంటి వాళ్ళందరినీ తొలగించాలి నిస్సందేహంగా. తొలగించడం కాదు, వాళ్ళ విచారణకు ఆదేశించాలి, విచారణకు పిలిపించాలి, వాళ్ళ యొక్క అభియోగాలు ఏంటో ప్రజలందరికీ తెలియజేయాలి. వాళ్ళు విధుల్లో పెట్టుకొని ఇప్పుడు నిన్న చూసే అధికారులను చూసుకున్నా కూడా వాళ్ళకేమి చేమగుట్టినట్టు లేదు. చురుకు మనాలి కదా, చురుకు మనాలంటే తగు చర్యలు ఉండాలి కదా. ఆ చర్యలు ఏ విధంగా తీసుకుంటారనేది చూడాలి. ఇప్పుడు రోజా గారు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అదే ధైర్యం. గతంలో ఉన్న నాయకులకు కూడా ఎవరికి ఎన్ని శిక్షలు పడ్డాయని చూసుకుంటా ఉంటే ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు మనం. కాబట్టి ఆ ధైర్యంగా వాళ్ళు అలా చేస్తున్నారు. అధికారులు కూడా అధికారులు సహకరిస్తున్నారు.
సో చూద్దాం సార్ ఏం జరుగుతుంది. Thank you sir, thank you so much.